అందరికీ నమస్కారం అండి. HEALTHY FOOD LIBRARY ఛానల్కి స్వాగతం. నేను మీ లావణ్య. ఈరోజు మేము ఒక ఫంక్షన్కి వెళ్ళామండి. నూతన గృహప్రవేశము మరియు ధోతి ఫంక్షన్కు. అదెవరిదంటే స్వయంగా మా బావగారి కొడుకైన కుమారు హైమావతి వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళాము. ప్రత్యేకంగా ఈ వీడియో ఎందుకు చేశానంటే, మా కొడుకు తను కష్టపడి ఇంత మంచి ఇల్లు కట్టుకున్నందుకు మేము చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే తను ఇంత చిన్న వయసులోనే అంత పెద్ద ఇల్లు తను ప్లేస్ కొనుక్కొని అంత మంచి ఇల్లు కట్టుకున్నాడంటే అది ఎంత గొప్ప విషయం అంటే అంత గొప్ప విషయం అండి. అదొక ఎవరు చూసినా అది ఒక ఇన్స్పైర్ అవుతారన్న ఉద్దేశంతో రూపాయి రూపాయి ఖర్చులు అనేది అతను వేస్ట్గా పెట్టుకోకుండా, భార్య కూడా చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి, భార్యను చూసుకుంటూ చాలా వరకు కొద్ది రోజుల వరకు ఆ అబ్బాయికి పిల్లలు కాకుండా కూడా ఆ పిల్లల కోసం కూడా తనే ఖర్చులు పెట్టుకుంటూ అన్నీ చేసుకున్నాడు. తన తల్లిదండ్రి మీద ఆధారపడలేదు, అత్తగారి మీద ఆధారపడలేదు, ఎవరి మీద అయినా ఆధారపడకుండా స్వయం కృషితోటే తను ఇంత మంచి ఇల్లు కట్టుకున్నందుకు మా ఫ్యామిలీ అందరం కూడా మేము చాలా సంతోషంగా హ్యాపీగా మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో చూడండి. వచ్చిన చుట్టాలతోటి, సొంత మా బావగారి కొడుకు అనమాట. అందరూ కూడా ఆ విధంగానే కష్టపడి ఈ రోజులల్లో పిల్లలు రూపాయి రూపాయి వెనకేసుకొని భార్య పిల్లల కోసము కనీసం ఒక చిన్న ఇల్లైనా కట్టి కట్టుకొని వాళ్ళను మంచిగా చూసుకోవాలనేది నా ఉద్దేశము. అయితే ఆ అబ్బాయి ఈ మధ్యనే రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసుకున్నాడు. ఇద్దరు భార్య భర్త ఇద్దరు కష్టపడి వాళ్ళు ఈ పొజిషన్కి వచ్చినందుకు, ఒక్కడే అబ్బాయి అబ్బాయి ధోతి ఫంక్షన్ కూడా ఈరోజే చేశాడు. నేను, మా పిల్లలు, మా మనవలు, మనవరాళ్ళు అందరం మేము అటెండ్ అయ్యి చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా మేము చక్కగా భోజనాలు చేసేసినాం. అందరితో ఫోటో, మా వాళ్ళతో ఫోటో దిగినాము, వీడియో చేశారు. ఆ ఇల్లు మీకు చూపిద్దామనే ఇల్లంతా వీడియో తీసామండి. తను అన్ని దేవుళ్ళకు మేము మా తెలంగాణలో ఉప్పలమ్మకు పెట్టుకుంటాం, సమ్మక్క దేవుడికి చేసుకుంటాం, సమ్మక్క సారలమ్మ దేవుడికి, అలాగే బద్దిపోషమ్మ, ఎల్లమ్మ తల్లి మా కుల దైవాలు అన్నమాట. కంపల్సరిగా మేము ఏ ఫంక్షన్స్ చేసుకున్నా ఆ దేవుళ్ళందరికీ చేసుకుంటాము.
ఇలాంటి కొడుకుని కన్నా ఆ తల్లిదండ్రులు కూడా చాలా అదృష్టవంతులుగానే నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఉంటానండి, బాయ్. మీ లావణ్య.